Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జేడీ అండ్ కేడీ కౌశికి కేసుని టేకప్ చేసి ఇంపార్టెంట్ ఎవిడెన్స్ని కొన్ని సంపాదిస్తారు కదా, లైక్ బ్లూ కలర్ బ్యాంగిల్ కావచ్చు, గ్లాస్ కావచ్చు, అండ్ సీసీటీవీ ఫుటేజ్ ఎలా మిస్ అయింది అనే ఇన్ఫర్మేషన్ కావచ్చు. ఇవన్నీ ఇంకా తెలుసుకొని జేడీ కేడీ ఆఫీస్ నుండి బయటికి వస్తారు. కేడీ ఖచ్చితంగా ఇది ఎవరో ఆఫీస్ వాళ్ళు బయట వాళ్ళతో కలిసి చేసిన పనిలా అనిపిస్తుంది. అండ్ అంత మంచి పేరున్న మేనేజర్ ఇలా సడన్గా మర్డర్ అయ్యాడు అంటే అందరూ షాక్లో కూడా ఉన్నారు. కాబట్టి అసలైన దొంగ చాలా తెలివిగా తన అసలైన ఫేస్ని దాచి పెట్టుకుంటున్నాడు. అతను ఎవరో మనం తెలుసుకోవాలి, దీనికి కాస్త టైం కావాలి అని చెప్పి ఇంకా జేడీ అంటుంది. అవును జేడీ, కొంచెం టైం పడుతుంది, మరి ఈలోపు అక్క అని అంటాడు కేడీ. నువ్వేమీ కంగారు పడద్దు, మావయ్య గారు వెళ్ళారు కదా, ఆయన బెయిల్ తీసుకొస్తారు. ఇది కేవలం ప్రైమరీ సస్పెక్టే కాబట్టి ఖచ్చితంగా వదినకి కండిషనల్ బెయిల్ ఇస్తారు అని చెప్పి జేడీ అండ్ కేడీ జగదాత్రి కేదార్గా మారి ఇంటికి వచ్చేస్తారు. ఇది ఇలా ఉండగా యువరాజ్, నిషిక, వైజయంతి ముగ్గురు హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అబ్బోడా, ఇది చూసిన తర్వాత నాకు ఎంతో సంతోషంగా ఉంది అబ్బోడా, ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా జీవితాంతం ఆ కౌశికి జైల్లోనే ఉండిపోతుంది అని అంటారు వైజయంతి. అమ్మా, అలా ఎలా అనుకుంటావు? ఏమో అక్క తప్పు చేయదు కాబట్టి తను ఎవరైనా బయటికి తీసుకొస్తారేమో అని అంటాడు యువరాజ్. యువరాజ్, ఒకసారి కరెక్ట్గా ఆలోచించు, ఎందుకంటే వదిన ఇప్పుడు మర్డర్ కేసులో ఇరుక్కుంది. మినిమం 14 years jail శిక్ష పడుతుంది. ఒక్కసారి వదిన తప్పు చేసింది అని ప్రూవ్ అయితే తను జైల్లో ఉండిపోతుంది. అప్పుడు ఆఫీస్కి ఎండీ కానీ రాజు కానీ వారసుడు కానీ నువ్వే అవుతావు. కాబట్టి ఇప్పుడు కౌశికి వదిన ఖచ్చితంగా ఇంటికి రాదు అని గట్టిగా చెప్తుంది నిషిక. అప్పుడే ఇంకా కార్ సౌండ్ వినపడుతుంది. ఇదిగో మా బో వచ్చినట్టున్నాడు, ఖచ్చితంగా డల్గా మొహం పెట్టుకునే వస్తాడు అని చెప్పి ఇంకా ముగ్గురు వెళ్ళి చూసేసరికి కౌశికిని తీసుకొని ఇంటికి వస్తారు సుధాకర్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కౌశికిని చూసి. తనైతే ఇంకా అలా యువరాజ్, నిషిక, వైజయంతి ముగ్గురు షాక్లో ఉండిపోతారు. అప్పుడే ఇంకా కౌశికి వచ్చి హాల్లో పాపం కూర్చుంటుంది. జగదాత్రి కేదార్ కూడా ఇంటికి రీచ్ అవుతారు. కౌశికి చాలా బాధపడుతుంటే యువరాజ్ ఏమీ తెలియనట్టు వచ్చి కూర్చొని, అక్క నిన్ను నిర్దోషిగా రుజువు చేశారా, అందుకే నువ్వు వచ్చేసావా, అయినా నువ్వు బయటికెలా అని అడుగుతారు. బెయిల్ వచ్చింది యువరాజ్ అని అంటారు కౌశికి. హో, బెయిల్ వచ్చిందా అని అంటారు యువరాజ్. ఇంకా పాపం కౌశికి చాలా బాధపడుతూ, ఇంకొక 2 డేస్లో ఖచ్చితంగా నేను ఎలాంటి మర్డర్ చేయలేదు అని నిరూపణ ప్రూఫ్ కావాలి, లేకపోతే అని అంటారు. లేకపోతే నువ్వు జీవితాంతం జైల్లో ఉంటావా అక్క? అక్క నేనెవరనుకుంటున్నావు, నీ తమ్మున్నక్క. చిన్నప్పటి నుండి నువ్వు నన్ను ఎలా పెంచావో నాకు తెలుసు. అలాంటప్పుడు నీ రుణాన్ని నేను తీర్చుకోకపోతే ఎలా అక్క? ఖచ్చితంగా నీ రుణాన్ని నేను తీర్చుకుంటానక్క అని చెప్పి కావాలని మాట్లాడుతూ ఉంటాడనమాట మార్కులు కొట్టేయడానికి యువరాజ్. ఇంకా కౌశికి ఏమీ మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళిపోతుంది. వైజయంతి, చూసావా బో, పాపం యువరాజ్ ఎంత ప్రేమగా మాట్లాడుతున్నా కౌశికి పట్టించుకోకుండా ఎలా వెళ్ళిపోయిందో అని అంటారు. హేయ్, తను ఎంతో బాధలో ఉంది. చెయ్యని తప్పు తలపై పడినప్పుడు ఎంత బాధపడతారో తెలుసు కదా. అలాంటి విషయాల్లో ఎందుకు ఇంకా ఇన్వాల్వ్ అవుతారు? నిజంగా యువరాజ్కి కౌశికి అంటే ప్రేమ ఉంటే ఆ పని చేయమని చెప్పు అని చెప్పి ఇంకా సుధాకర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కౌశికి తన రూమ్లో బాబు దగ్గరికి వస్తుంది. ఇంకా బాబుని చూస్తూ పాపం చాలా బాధపడుతూ ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటారు కౌశికి. జగదాత్రి కౌశికి దగ్గరికి వస్తారు. వదినా, మీరు బాధపడుతున్నారా? ఎందుకు వదినా? తప్పు చేయనప్పుడు ధైర్యంగా ఉండాలని మీరే చెప్తారు, అలాంటిది మీరెందుకు వదినా బాధపడుతున్నారు అని అడుగుతుంది పాపం జగదాత్రి. దాత్రి, ఎవరో కావాలని పక్కడ్బందీగా నన్ను ఇరికించారు. ఆ విషయం నాకు కాదు అందరికీ అర్థమవుతుంది. కానీ ఈ కేసు నుండి ఎలా తప్పించుకోవాలి? నేను ఒకవేళ ఈ 2 డేస్లో ఎలాంటి సాక్ష్యం తీసుకురాకపోతే నా బాబుని ఎవరు చూసుకుంటారు? వీడికి అసలే పుట్టినప్పటి నుండి కష్టాలే. 2 సార్లు నాకు దూరం అవ్వబోయి మళ్ళీ నా దగ్గరికి చేరుకున్నాడు. ఇప్పుడు ఒకవేళ నాకు శిక్ష పడితే నేను జీవితాంతం జైల్లోనే ఉంటే వీడిని ఎవరు చూసుకుంటారు అని బాధపడుతూ ఉంటారు కౌశికి. వదినా, మీరు ఎందుకంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు? అయినా మీకేమీ కాదు, నేను సాక్ష్యాలను సంపాదిస్తాను, మీరు కంగారు పడకండి, ధైర్యంగా ఉండండి వదినా అని చెప్పి పాపం జగదాత్రి కౌశికి మాటిచ్చి ఈ కేసులో ఎలా అయినా మీరు తప్పు లేదని నేను ప్రూవ్ చేస్తానని చెప్పి బయటికి వచ్చేస్తుంది. ఇదంతా విన్న నిషిక, ఏంటే నువ్వేదైనా పెద్ద పోలీస్ ఆఫీసర్ అనుకుంటున్నావా? నువ్వు వదిన తప్పులేదని ప్రూవ్ చేస్తావా అని అంటుంది నిషిక. అవును చేస్తాను, దీని వెనక ఎవరో పక్కా ప్లాన్ వేసుకుని ఆ మర్డర్ చేసినట్టు తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరు దోషులో వాళ్ళని పట్టుకొని వదిన నిర్దోషని నిరూపిస్తాను అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది జగదాత్రి. ఇది దీని ఓవర్ కాన్ఫిడెన్స్. అయినా ఇది ఎప్పుడు నిరూపించాలి, వదిన ఎప్పుడు బయటికి రావాలి, అలాంటిది ఎప్పటికీ జరగదు అని చెప్పి హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది నిషిక. ఇది ఇలా ఉండగా సురేష్ కౌశికి కాల్ చేస్తారు. హలో కౌశికి, నువ్వు అరెస్ట్ అయ్యావని తెలుసుకున్నాను. I'm so sorry. నువ్వెలాంటి తప్పు చేయవని నేను బలంగా నమ్ముతున్నాను. కావాలంటే నేను మంచి లాయర్ని అపాయింట్ చేస్తాను అని అంటారు. లేదు, నాకు జగదాత్రి మాటిచ్చింది సురేష్. ఒక్కసారి జగదాత్రి మాటిచ్చిందంటే తను తప్పదు. అయినా నా కేసుని జేడీ కేడీ టేకప్ చేశారని కూడా తెలుసుకున్నాను. జేడీ కేడీల గురించి, జగదాత్రి కేదార్ల గురించి నాకు బాగా తెలుసు. వాళ్ళు ఖచ్చితంగా నన్ను కాపాడతారు అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటే అప్పుడే వచ్చిన జగదాత్రి పాపం అదంతా వింటుంది. విని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కేదార్ దగ్గరికి వెళ్ళి, కేదార్, మనపై కేవలం జగదాత్రి కేదార్ లాగా మాత్రమే కాదు, జేడీ కేడీలాగా కూడా వదిన నమ్మకం పెట్టుకుంది. కాబట్టి రేపు మార్నింగ్ త్వరగా వెళ్ళి మనం కేసుని సాల్వ్ చేయాలి అని చెప్పి ఇంకా జగదాత్రి కేదార్తో చెప్తుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ జేడీ కేడీలుగా రెడీ అయ్యి ఆఫీస్కి కౌశికి వాళ్ళ వజ్రపాటి ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ ఆఫీస్కి అయితే బయలుదేరుతారు. ఇంకా అలా ఆఫీస్లో జరిగిందంతా ఒక్కసారిగా గుర్తు చేసుకొని Jagadhatri, I mean JD, CCTV footage incharge దగ్గరికి వెళ్ళి ఏమని చెప్పారు నిన్న మీరు? నిన్న మార్నింగ్ నుండి సీసీటీవీ ఫుటేజ్ పని చేయట్లేని చెప్పారు కదా, so morning Jagadhatri, I mean Kaushiki వాళ్ళ ఫ్యామిలీ రాకముందు వరకు సీసీటీవీ ఫుటేజ్ వర్కింగ్లోనే ఉంది కదా, సో వాటిని మేము చూడొచ్చా అని అడుగుతారు. తప్పకుండా మేడం రండి అని చెప్పి ఇంకా వాటిని చూపిస్తూ ఉంటారనమాట ఇన్ఛార్జ్. ఇంకా ఆ సీసీటీవీ ఫుటేజ్ని గమనిస్తూ ఉంటారు. ఇంకా ఎప్పుడైతే వజ్రపాటి సుధాకర్ అండ్ ఇటువైపు ఈ వైజయంతి ఇద్దరు వస్తున్నారని తెలుసుకొని అందరూ ఇంకా మొత్తం బలూన్స్ కడుతూ పార్టీని మొత్తం అరేంజ్ చేస్తూ ఆఫీస్ అంతా డెకరేట్ చేస్తూ ఉంటారు. అదంతా గమనిస్తూ ఉంటుందన్నమాట దాత్రి. అప్పుడే కరెక్ట్గా ఒక ఇద్దరు గొడవ పడ్డాన్ని గమనిస్తుందన్నమాట ఎంప్లాయీస్లో జేడీ. గమనించి ఇంకా వాళ్ళు కరెక్ట్గా కేక్ కటింగ్ టైంకి సుధాకర్ వాళ్ళు వచ్చే టైంకి వాళ్ళు ఏదో గొడవ పడ్డం, అక్కడి నుండి పక్కకి వెళ్ళిపోవడం, ఇవన్నీ గమనించి ఇంకా వెంటనే వాళ్ళని ఫేస్ చూపించమని చెప్తుంది. వాళ్ళ ఫేస్ చూపిస్తారు. చూసేసరికి ఎవరైతే ఒక లేడీ ఉంటారనమాట ఎంప్లాయీస్లో కామా, ఇంకా ఆవిడ్ని చూస్తుందన్నమాట జేడీ. ఒకసారి జూమ్ చేస్తే కేడి చూడు, తన బ్యాంగిల్ కలర్ చూడు, బ్లూ. మనకి నిన్న దొరికిన బ్యాంగిల్ కూడా బ్లూ కలర్. సో తను ఈ మర్డర్లో ఇన్వాల్వ్ అయ్యిందనే నేను అనుకుంటున్నాను అని చెప్తారు. అవును అర్థమవుతుంది, పద ఇప్పుడే తన సంగతి చూద్దామని చెప్పి ఇంకా వెంటనే జేడీ అండ్ కేడీ ఆ ఎంప్లాయీ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఆవిడ్ని పక్కకి లాక్కు వచ్చి, చూడు నువ్వే మేనేజర్ చనిపోవడానికి కారణమని తెలుసుకున్నాను, నిజం నీ అంతట నువ్వు ఒప్పుకున్నావు అనుకో కాస్త బాగుంటుంది, మేం ఒప్పించాల్సి వస్తే మాత్రం నువ్వు మామూలుగా ఒప్పుకోవు, ఎందుకు ఎందుకు వీళ్ళతో పెట్టుకున్నానా అని కుమిలి కుమిలి ఏడుస్తావు. కాబట్టి అలా జరగకుండా ఉండాలి అంటే నువ్వు ఖచ్చితంగా ఒప్పుకోవాలి. చెప్పు ఎందుకు ఎందుకు చంపావు, ఎందుకు చంపావు అని గట్టిగా అడుగుతుంది జేడీ. మేడం మేడం నాకేం తెలియదు మేడం, నేను కేవలం హెల్ప్ మాత్రమే చేశాను కానీ నేనేం చంపలేదు మేడం, చంపలేదని చెప్పి ఆ ఎంప్లాయ్ ఒప్పేసుకుంటుంది. ఏంటి హెల్ప్ చేసావా, ఎవరికి చేసావు, ఎందుకు చేసావు అని అడుగుతారు. ఇంకా ఆ ఎంప్లాయీ ఫ్లాష్ బ్యాక్ చెప్పడం అయితే స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఫ్లాష్ బ్యాక్లో ఎప్పుడైతే మేనేజర్ చాలా మంచోడని అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు కదా, సో ఆ మేనేజర్ అయితే ఇంకా ఒకసారి ప్యూన్తో ఆ ఎంప్లాయీ మాట్లాడుతూ ఉండడం అయితే గమనిస్తాడు. గమనించి ఇంకా తను బెదిరించడాన్ని గమనించి, చూడు నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావని, నువ్వు ఆఫీస్లో డబ్బులు కొట్టేస్తున్నావని నాకు అర్థమవుతుంది. ఒక విషయం చెప్తాను, నాకు ఇంట్లో చాలా అవసరాలు ఉన్నాయి, మా బాబుకి ఆపరేషన్ చేయించాలి. అలా అని నేను ఎప్పుడైనా డబ్బులు కొట్టేశానా, దొంగతనం చేశానా? లేదు కదా, నువ్వు కూడా అలా చేయకూడదు అని చెప్పి ఇంకా మేనేజర్ గట్టిగా గదవాయించి పంపిస్తాడు. లేదు, వీడు చూసేశాడంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు నిజం చెప్పేస్తాడు అని చెప్పి ఆ ఎంప్లాయీ ఇంకా డబ్బులు తీసుకువెళ్ళి తన బాయ్ ఫ్రెండ్కి ఇస్తుంది. తన బాయ్ ఫ్రెండ్తో నిజం చెప్పేసరికి అలాంటి వాళ్ళు ఎప్పటికైనా డేంజరే, కాబట్టి మనం వాడిని చంపేద్దాం, ఎలాగో రేపు పార్టీ ఉందన్నావు కదా, అప్పుడే చంపేస్తే బెటర్గా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా కావాలని ఒక ప్లాన్ వేసుకుంటారు. అప్పుడే ఇంకా యువరాజ్ వచ్చి ఆ మేనేజర్కి డబ్బులు ఇచ్చి ఫ్లెక్సీని అయితే వేయించమని చెప్తారు కదా. నీ బాబుకి హార్ట్ ఆపరేషన్ చేయాలని నాకు తెలుసు, నేను ఫ్రీగా చేయిస్తాను, ఈ ఒక్క పని చెయ్యి, నీ బాబు హ్యాపీగా ఉంటాడు అని చెప్పి యువరాజ్ బెదిరించేసరికి మేనేజర్ తప్పక ఒప్పుకుంటాడు. అదంతా మేము చూసాం, చూసి ఎలా అయినా ఆ మేనేజర్ దగ్గరున్న డబ్బుల్ని కొట్టేయాలి అనుకున్నాం, దొంగతనం చేశాం, మేనేజర్ బ్లేజర్లో దాచుకున్న చెక్ని మేము దొంగతనం చేసి అది ఎక్కడ తెలిసిపోతుందోనని మేనేజర్ని చంపేయడానికి నేను నా బాయ్ ఫ్రెండ్ వచ్చామని చెప్పి జరిగిందంతా ఒప్పుకుంటుందన్నమాట ఆ ఎంప్లాయీ. ఇంకా వెంటనే కేడీ అని అంటుంది జేడీ. ఇంకా పోలీసు వస్తారు, వచ్చి తన్ని అరెస్ట్ చేస్తారు. చూడు, నీ స్వార్థం కోసం ఒక నిండు ప్రాణాన్ని తీశావు, నీకు ఈ శిక్ష తప్పదు, సో ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటావనే అనుకుంటున్నాను అని చెప్పి ఇంకా ప్రాబ్లం సాల్వ్ చేసి అక్కడి నుండి వచ్చేస్తారు జేడీ అండ్ కేడీ. ఇంకప్పుడే కౌశికి పాపం చాలా బాధపడుతుంటే జగదాత్రి అండ్ కేదార్ ఇద్దరు స్వీట్స్ తీసుకొని కౌశికి దగ్గరికి వస్తారు. వదినా వదినా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇంకా అలా జగదాత్రి పిలిచిందని కౌశికి వాళ్ళందరూ హ్యాపీగా హాల్లోకి వచ్చేసేసరికి ఇంకా కౌశికి స్వీట్ తినిపిస్తూ ఉంటుంది హ్యాపీగా దాత్రి. ఏమైంది జగదాత్రి అని అడుగుతారు. వదినా గుడ్ న్యూస్ వదినా, అదే పోలీస్ జేడీ కేడీ ఉన్నారు కదా, వాళ్ళు మీ ప్రాబ్లంని సాల్వ్ చేసేశారు వదినా, అసలైన దోషి ఎవరో వాళ్ళు చెప్పేశారు అని చెప్పి ఇంకా జరిగిందంతా చెప్తుంది. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కౌశికి. ఇంకా యువరాజ్ వాళ్ళు మాత్రం ఛా మిస్ అయిపోయింది అని చెప్పి ఎంతో ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. తినండి స్వీట్స్ తీసుకోండి అని చెప్పి అందరికీ కేదార్ స్వీట్స్ పంచుతూ ఉంటాడు. కౌశికి హ్యాపీగా జగదాత్రి కేదార్ వైపు చూస్తూ, దాత్రి నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది, ఒకసారి జేడీ కేడీకి కాల్ చేసి thanks చెప్పాలనిపిస్తుంది, ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇంకా పక్కకి వెళ్తారనమాట కౌశికి. అయ్యో మనం వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా వెళ్తూ ఉంటారు. వెళ్ళేసరికి ఇక్కడ వైజయంతికి అనుమానం వస్తుంది. అబ్బోడా వాళ్ళు జేడీకేడీకి ఫోన్ చేస్తానంటే వీళ్ళెందుకు పరిగెడుతున్నారు అని అడుగుతారు. ఎందుకంటే వీళ్ళే జేడీ కేడీ కాబట్టమ్మా, కానీ ఆ విషయాన్ని నేను ఎవరితో చెప్పలేను కదా అని మనసులో అనుకుంటాడు యువరాజ్. ఏంట్రా ఏమి మాట్లాడవు అని అంటుంది వైజయంతి. ఏం లేదమ్మా అని చెప్పి యువరాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
కౌశికి హ్యాపీగా జేడీకేడికి కాల్ చేస్తుంది. ఇటువైపు ఇంకా గార్డెన్లోకి వచ్చేస్తారనమాట జగదాత్రి అండ్ కేదార్. కౌశికి కాల్ చేయగానే లిఫ్ట్ చేసి హలో అని అంటారు. హలో, నేను కౌశికిని అని అంటారు. హలో కౌశికి గారు, మీ కేస్ సాల్వ్ అయిపోయింది, you can be free now అని అంటారు. Thank you, thank you so much JD. ఎప్పుడు నేను ఏ ప్రాబ్లంలో ఉన్నా మీరు నన్ను వెంటనే కాపాడతారు, కేస్ని వెంటనే స్టార్ట్ చేస్తారు, సాల్వ్ చేసేస్తారు. నాకు మిమ్మల్ని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. Actually can you join us with lunch, రేపు మా ఇంటికి లంచ్కి వస్తారా అని అడుగుతారు పాపం కౌశికి. అంటే మేము రేపు ఢిల్లీ వెళ్తున్నాము, we are having one operation, so some other time, మేము రేపు రాలేము, we are sorry Kaushiki గారు, బట్ తప్పకుండా ఒకరోజు మీ ఇంటికి లంచ్కి వస్తాం అని చెప్పి కాల్ కట్ చేసి పాపం జగదాత్రి హ్యాపీగా చూస్తూ ఉంటుంది. దాత్రి, నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది, అక్క కళ్ళల్లో ఈ ఆనందాన్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిజంగా ఇప్పుడు మన యూనిఫామ్కి ఉన్న పవర్, నిజాయితీని నిలబెట్టే యొక్క గర్వం నాకు అనిపిస్తుంది అని అంటారు కేదార్. మనం ఎప్పుడు న్యాయం వైపే ఉంటాం, కౌశికి వదిన కూడా అంతే, కాబట్టి ఎప్పుడు న్యాయం గెలుస్తుంది కేదార్. సరే, ఎక్కువసేపు ఇక్కడే ఉంటే డౌట్ వస్తుంది, రా వెళ్ళిపోదామని చెప్పి ఇంకలా వెళ్ళిపోతూ ఉంటారనమాట జగదాత్రి అండ్ కేదార్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. కౌశికి అన్ని వస్తువులని తెచ్చి పెడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా కాచి, అక్క ఏంటిది అని అడుగుతారు. రేపు వరలక్ష్మి వ్రతం కదా కాచి, అందుకే సామాన్లన్నీ తెచ్చి పెడుతున్నాను, రేపు వరలక్ష్మి వ్రతం చేయాలి కదా అని అంటారు కౌశికి. ఇంకా జగదాత్రి కేదార్ పాపం అలా చూస్తూ ఉంటారు. రేపు ఈ ఇంటి ఆడపడుచులందరూ, ఈ ఇంట్లో ఉన్న ముత్తైదువులందరూ కలిసి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి, ఈ కుటుంబం జరుపుకోవాలి అని అంటారు కౌశికి. అయితే నేను, నిషి, అదిగో కాచి, నువ్వు జరుపుకుంటే సరిపోతుంది కదా అని అంటారు వైజయంతి. అదేంటి పిన్ని అలా మాట్లాడుతున్నారేంటి, జగదాత్రి కూడా ఉంది కదా అని అంటారు. వాళ్ళని కుటుంబంలో కలపద్దులే అమ్మి కౌశికి, వాళ్ళ ఇంట్లో కూర్చొని తినడం తప్ప ఏం చేస్తారు అని అంటుంది వైజయంతి. అప్పుడే ఇంక బూచి, అవునవును, ఎవరు కష్టపడి అన్ని సమస్యలను తీరుస్తారో, ఎవరు ఈ ఇంట్లో కూర్చొని మూడు పూట్ల తింటూ ఉంటారో ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసత్తయ్య గారు అని అంటాడు బూచి. ఇదిగో అల్లుడు, నువ్వు కావాలని మాట్లాడుతున్నావని నాకు అర్థమవుతుండాది, నీ పని తర్వాత చెప్తాను అని అంటుంది. నా పని ఎప్పుడైనా చెప్పచ్చు అత్తయ్య గారు, ఎందుకంటే మీరు నేను ఇద్దరం ఖాళీగానే ఉంటాం కదా అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు బూచి. నిన్ను అని చెప్పి కోపంగా చూస్తుంటే ఇంకా కౌశికి వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది.
జగదాత్రి కేదార్ హ్యాపీగా రెడీ అయ్యి వరలక్ష్మి వ్రతం కోసం ఇంకా వస్తారనమాట. జగదాత్రి వచ్చి పూజా మండపాన్ని మొత్తం తయారు చేసి వరలక్ష్మి అమ్మవారిని ప్రతిష్ఠించడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇంకప్పుడే నిషిక, వైజయంతి వీళ్ళందరూ వచ్చి ఇంకా జగదాత్రిని కావాలని టీస్ చేస్తూ ఉంటే కౌశికి, జగదాత్రి నువ్వు మాత్రమే ఇప్పుడు ప్రతిష్ఠించాలి, నీకే ఆ హక్కుంది, నువ్వే విగ్రహాన్ని ప్రతిష్ఠించు అని చెప్పేసరికి ఇంకా హ్యాపీగా విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తుంది. అలా ఇంకా జగదాత్రి అందరూ కలిసి హ్యాపీగా వరలక్ష్మి వ్రతం జరుపుకుంటూ ఉంటారు. ఇంకా అదంతా చూస్తూ నిషిక, ఇదంతా జరగకూడదు, ఆ జగదాత్రికి ఇంత పేరు రాకూడదు, రాకుండా ఉండాలంటే నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ పూజ గదిలోకి వెళ్ళి ఏదో ఒకటి ఏదో ఒకటి చెయ్యాలని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ప్రసాదంలో పాయిజన్ కలపాలి అని చెప్పి ఇంకా నిషిక అలా వెళ్ళబోతుంటే వైజయంతి, ఏందమ్మి ఏం చేస్తున్నావు అని అడుగుతారు. అత్తయ్య, నేను ప్రసాదంలో విషం కలపాలనుకుంటున్నాను, ఫస్ట్ ఆ జగదాత్రినే తీసుకునేలా చేస్తాను, అప్పుడు అది పొయ్యికిపోతుంది అని అంటుంది. అమ్మీ ఏంటి నువ్వు మాట్లాడేది అని అంటారు. అవునత్తయ్య అని చెప్పి ఇంకా ప్రసాదంలో విషం కలపబోతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా అక్కడికి కౌశికి వస్తుంది. ఏంటి ఏం చేస్తున్నావు నిషిక అని అడుగుతారు. అబే ఏం లేదు వదినా అని అంటుంది. చూడండి, మొదటి నుండి గమనిస్తున్నాను, మీకు జగదాత్రి అంటే పడటం లేదు, బెటర్ తనకి దూరంగా ఉండండి. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయాలంటే మాత్రం ఎవరు బయటకు వెళ్ళాలో వాళ్ళు బయటకు వెళ్ళాల్సి వస్తుంది అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి కౌశికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు వైజయంతి అండ్ నిషిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.